మనకు ఇటీవలి కాలంలో అగ్రదేశాల నుంచి పేద దేశాల వరకు ఆర్థికంగా దివాళా తీయటం తెలుసు. అమెరికా అప్పుల్లో ఇరుక్కుపోయిందని, భారతదేశం అప్పుల్లో కూరుకుపోయిందని, రాష్ట్రాలు కూడా అప్పుల కుప్పలుగా మారాయని తరచుగా మనకు విశ్లేషణలు, విమర్శలు వస్తూనే ఉంటాయి. అది పూర్తిగా వాస్తవం. అంటే ప్రతి దేశము, ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబము తన తాహతకు మించి డబ్బు ఖర్చు చేయటము సర్వసాధారణమైపోయింది. అంటే ఇది అంటే సేవింగ్ కల్చర్ దేశాలలో కానీ ప్రజల్లో కానీ సేవింగ్ కల్చర్ అనేది బాగా తగ్గిపోయింది. ఇండియాలో కూడా కన్జ్యూమరిజం పెరిగిపోవడం వల్ల సేవింగ్ కల్చర్ పోయింది. దానివల్ల ఇండియా కూడా చాలా రుణబాధతో ఉన్నది. అప్పులకు మీద వడ్డీలు విపరీతంగా చెల్లిస్తున్నది. మనకి కోట్ల లక్షల కోటి లక్షల అప్పు భారతదేశానికి ఉన్నదని, అలాగే ఆంధ్రప్రదేశ్కి పది లక్షల కోట్ల అప్పు ఉంది, ఐదు లక్షలు ఆరు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని, తెలంగాణ కూడా అప్పులు కుప్పగా మారిపోయిందని తరచుగా విమర్శలు వస్తున్నాయి. అందులో చాలా వరకు వాస్తవాలు ఉన్నాయి. ఈ పరిస్థితిని చక్కదిద్దడానికి ఏ ప్రభుత్వము కూడా గట్టిగా ప్రయత్నించి చేయటం లేదు. ఎందుకంటే ప్రతి ప్రభుత్వము ఐదేళ్ల తర్వాత మళ్ళీ అధికారంలోకి రావటం ఎలాగా, ఉన్నంతకాలము తన ప్రజాభిమానాన్ని కాపాడుకోవడం ఎలాగా, అంటే ప్రజలకు ఆ విధంగా విపరీతమైన సంక్షేమ కార్యక్రమాలు, విపరీతమైన జీతభత్యాలు చెల్లించటము, చేయలేని అమలు చేయలేని ప్రాజెక్టులు చేపట్టడము ఈ విధంగా తయారు కావటం వల్ల నిజానికి ప్రపంచ ఆర్థిక వ్యవస్థ చాలా అల్లకల్లోలంగానే ఉంది. దానికి కారణం ఏమిటి అనేది కాకుండా కుటుంబ స్థాయిలో, వ్యక్తుల స్థాయిలో ఎందుకు అప్పులు అవుతున్నాయనే అంశం మీద వాట్సాప్లో ఒక చక్కని మెసేజ్ని ఎవరో పెట్టారు. దాంట్లోని అంశాల ఆధారంగా ఒక వీడియో చేస్తున్నాను. ఇది మనందరం తెలుసుకోవాల్సిన గుణపాఠాలు. ఇవి మనం ఏ మనకు ఏం అవసరం ఉన్నాయో, ఎంత మేరకు అవసరం ఉన్నాయో మనకు తెలియకపోవటం మొదటి కారణం. అంటే మన ప్రభుత్వాలకి, రాష్ట్ర ప్రభుత్వాలకి, కేంద్ర ప్రభుత్వానికి, కుటుంబ పెద్దలకు, కుటుంబంలో సభ్యులకు కూడా అందరికీ ఏది అవసరము, ఏది ఫస్ట్ ప్రయారిటీ, ఏది సెకండ్ ప్రయారిటీ, ఏది వాయిదా వేయచ్చు అనే జ్ఞానం లేదు. కన్స్యూమరిజాన్ని ప్రోత్సహించే, వినియోగతత్వాన్ని ప్రోత్సహించే టీవీ కార్యక్రమాలు చూసి ఈ వస్తువు మన దగ్గర లేకపోతే మనం ఏదో కోల్పోతున్నాము, ఇతరుల కంటే మనం ఏదో ఇన్ఫీరియర్గా మారిపోతున్నాం అనే ఒక దురదృష్టకరమైన ఆలోచన ధోరణి ఈ యువతరంలోనూ పెద్దల్లో కూడా ప్రవేశించింది. ఇది చాలా ప్రమాదకరమైన సంకేతంగా చెప్పక తప్పదు. అలాగే పీర్ ప్రెజర్ అంటే పక్క వాళ్ళు అది కొన్నారు కాబట్టి మనం ఇది కొనాలి, పక్కింటి ఆమె అది కొన్నది కాబట్టి, ఆ డైమండ్ నెక్లెస్ కొంది కాబట్టి నేను డైమండ్ నెక్లెస్ కొన్నాను, ఆమె ఏదో యాభై వేలు పెట్టి చీర కొన్నది కాబట్టి నేను కూడా కొనాలి, ఈ రకమైన ఆలోచన. అలాగే పెళ్ళి వాళ్ళు ఏదో కోటి రూపాయలు పెట్టి ఘనంగా చేశారు కాబట్టి నేను రెండు కోట్లు పెట్టి చేయాలి, ఈ రకమైన ఆలోచన. పీర్ ప్రెజర్ అంటే సమకాలీన ఒత్తిడి అంటాము, అది ఎక్కువైపోయిందండి అన్ని అన్ని కుటుంబాల మీద, వ్యక్తి వ్యక్తుల మీద కూడా అయింది. మన చుట్టుపక్కల వారిని చూసి వాళ్ళలాగా మనం గొప్పగా బతకాలనుకోవటం, వాళ్ళలాగా బ్రాండెడ్ ఐటమ్స్ మెయింటైన్ చేస్తూ స్టేటస్ మెయింటైన్ చేయాలనుకోవటం, ఇది ఒక దురదృష్టకరమైన పరిణామం. ఈ వ్యాధి అన్ని ఏజ్ గ్రూప్స్లోనూ ఉంది. ఈ జబ్బు ఉన్నవారు తీవ్రమైన ఆత్మన్యూనతా భావనతో ఉంటారు. అంటే వాళ్ళ బ్యా వాళ్ళ పర్సనాలిటీలో బ్యాలెన్స్, సమతుల్యత ఉండదు. ఇద్దరు ఎదుటి వాళ్ళని చూసి దాని మీద ప్రభావంతో వీళ్ళు కొనుగోలు చేస్తుంటారు, లేకపోతే ఆత్మన్యూనతా భావనానికి గురవుతారు. వీరి సంతోషం, ఆనందం వస్తువులలో ఉంటుంది కానీ నిజ జీవితంలో ఉండదు. ఆ వస్తువు కొన్న తర్వాత వాళ్ళు సంతోషంగా ఉంటారని కాదు. కారు కొంటారు, తర్వాత మోటార్ సైకిల్ నుంచి కారు కొంటారు, కారు తర్వాత పెద్ద కారు కొంటారు, పెద్ద కారు తర్వాత ఇంకొక పెద్ద కారు ఏదో బిఎండబ్ల్యూ కొనాలి, ఆడి కారు కొనాలి, ఇలాగ. అంటే దానికి అంతం లేదు. అంటే బుద్ధుడు చెప్పాడు కదా, మానవుని బాధ అంతా కోరికల్లో ఉంది మూలం. మానవ జాతి బాధ అంతా కోరికల్లో, కోరికలే బాధకు కారణము, బాధ అని ఆయన చెప్పాడు. కానీ అవి పట్టించుకునేవాడు ఎవరు లేరు ఇప్పుడు. అలాగే పండుగ ఆఫర్ ఉందంటే చాలు ఏదో ఒకటి కొని తీరాలని తాపత్రయం. అంటే ఒక గొర్రెల మందలాగా, అది పురుషుల్లోనూ స్త్రీలలోనూ కూడా గొర్రెల మందలు, హెరడ్ మెంటాలిటీ అందాం కదా, మందబుద్ధిని, మందబుద్ధి అంటే మంద అంత గుంపు బుద్ధిని మందబుద్ధిని కూడా తయారు చేస్తున్నారు. ఏదో జిఎస్టీ తగ్గించేసాం కాబట్టి ఏదో వస్తువులు కొనపోతే ఏదో ప్రమాదము, డైమండ్ నెక్లెస్ కొనకపోతే ఏదో ప్రమాదము, లేకపోతే బ్రాండెడ్ వస్తువులు కొనకపోతే ఏమో ప్రమాదం అన్న ఆలోచనతోటి మా వెళ్ళిపోతున్నారు అన్ని తరాల వాళ్ళు. అక్షయ తృతీయ నాడు బంగారం కొనకపోతే అదృష్టం పోతుందని అప్పు చేసి మరీ బంగారం కొంటున్నారు. ఇదే టీవీ ఛానల్స్ ద్వారాను, యూట్యూబ్ ఛానల్స్ ద్వారాను, సోషల్ మీడియా ద్వారాను ఈ రకమైన ఆలోచన ద్వారానే ప్రబలిపోతుంది. ప్రజలు అంటే కుటుంబాల్లో పెద్దలు లేకపోవటము, వాళ్ళ లేకపోతే పెద్దల మాట చెల్లుబాటు కాకపోవటం ఈ పరిస్థితి. ఇప్పుడు IT రంగంలో ఉద్యోగాలు పోవటము, ఈఎంఐలు కట్టలేక ఇబ్బంది పడటం చూస్తుంటే వాళ్ళని చూసి జాలేస్తుంది నిజానికి. అంటే వారు ఇలా ఇలాంటి పరిణామాలు జరుగుతాయని ఊహించి ఉండరు. ప్రతిదీ ఈఎంఐల ద్వారా కొనటం అంటే వాయిదాలు, నెలవారీ వాయిదాలు కట్టుకుంటూ ఇప్పుడు ఏది దొరికితే అది కొనేటది అవసరమా కాదా అని ఆలోచనే లేదు. డెబ్భై శాతం వార్డ్రోబ్ను మనం బట్టలు ఉపయోగించము. అంటే ఏదో ఒక ఆత్రంలో బట్టలు కొంటాం కానీ డెబ్బై శాతం బట్టలు మనం యూజ్ చేయము. ఈలోగా ఇంకో కొత్త మోడల్ మార్కెట్లోకి వచ్చేస్తుంది. ఆడవాళ్ళు అయితే పట్టు చీరలు, డిజైనర్ వేర్ బట్టలు చూసుకొని మురవటానికి, బీరువాలో మురిగిపోవటానికి మహా అయితే ఉతికి డ్రై క్లీనింగ్ చేసి మళ్ళీ దాచు దాచు పెట్టుకోవటానికి తప్ప దేనికి ఉపయోగం లేదు. ఇది మన ప్రతి ఇంట్లోనూ జరుగుతున్న కథ. గర్గర్కి కహాని అంటారు కదా, ఇంటింటి రామాయణం, ఇదే రామాయణం.
ఇక ఐదో ఏదో బ్యాంక్ వాడు ఫోన్ చేసి, సార్ మేడం మీ పేరు మీద క్రెడిట్ కార్డు వచ్చింది, జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ అంటే వెనక ముందు ఆలోచించకుండా క్రెడిట్ కార్డు తీసుకొని అవసరం లేకపోయినా షాపింగ్ చేయటం. క్రెడిట్ కార్డు ఉదాహరణకు నేనున్నాను అనుకోండి, నాకు క్రెడిట్ కార్డు ఇస్తామని అనేక కంపెనీలు బ్యాంకుల వాళ్ళు వచ్చారు. I refuse to take credit card. I believe in earning and spending money. నేను ఏదైతే ఆర్జిస్తానో ఆదా చేస్తానో దాన్నే ఖర్చు పెడతాను. క్రెడిట్ కార్డు తీసుకోవడానికి నిరాకరించాను. అంటే నాలాంటి వాడిని అనాగరికులుగా కొంతమంది భావించవచ్చు. నాకు డెబిట్ కార్డ్స్ ఉన్నాయి, రెండు మూడు బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి, కానీ క్రెడిట్ కార్డ్ తీసుకోవటానికి నిరాకరించాను. క్రెడిట్ కార్డ్ తీసుకోవడం అంటే ఏది ఆ వలయంలో, విషవలయంలో ఇరుక్కుపోవటం అని నేను నమ్ముతున్నాను, చాలా దృఢంగా నమ్ముతున్నాను. వాషింగ్ మెషిన్లు కొనటము, మొబైల్ ఫోన్లు, ఖరీదైన మొబైల్ ఫోన్లు కొనటం, ఏదో ఏదో ఫోన్ వస్తే పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు ఇది కొనకపోతే ఏదో ప్రాణం పోతుందన్నంత మాస్ హిస్టీరియా క్రియేట్ చేస్తున్నారు. ఆ హిస్టీరియా వల్ల ఆర్థికంగా దెబ్బతింటున్నారు. మనకు రూపాయి లాభం లేకపోతే మనం ఎంగిలి చేతితో కాకిని కూడా కొట్టం. అలాంటిది ఎంత పెద్ద బ్యాంక్ అయినా మనకు ఇంటికి వచ్చి క్రెడిట్ కార్డు ఇస్తున్నాడు అంటే దాని వెనకాల ఏదో కుట్ర ఉంది అని మనకు అది మనకు అర్థం కావదని, ఎందుకంటే మనకు ఫ్రీగా వస్తే ఫినాయిల్ కూడా తాగాలని అనిపిస్తుందని కూడా వాట్సాప్ పంపించిన ఆయన వెటకారం చేశాడు. ఎవడో సెలబ్రిటీ డ్రోన్ కెమెరా యూజ్ చేసి పెళ్ళిని సినిమాలాగా షూట్ చేశాడు అని పెళ్ళి పెళ్ళి మళ్ళీ మళ్ళీ చేసుకోం కదా, మనం కూడా ట్రై చేయటం. ఇకపోతే పల్లెటూర్లలో రైతులు స్తోమతకు మించి కట్నం ఇవ్వటం, పేరు కోసం పెళ్ళిళ్ళు గ్రాండ్గా చేయటం. అంటే పెళ్ళిళ్ళకి వేలల ఖర్చుతో పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. తర్వాత కమ్యూనిస్టు భావజాలం ఇదిగా ఉన్నప్పుడు బ్రాహ్మణుని పిలవకుండా కూడా సోషల్ మ్యారేజ్ జరిగేవి. రెండు వందలు మూడు వందలు కాఫీ టీ ఖర్చుతోటి పార్టీ అయిపోయేదండి. ఇప్పుడు కోట్లు కోట్లు ఖర్చు చేసినా ఇంకా ఏదో మనం చేయలేదు, వాళ్ళు చేసినట్టు చేయలేదు, మన ఫ్రెండ్స్ చేసినట్టు చేయలేదు, మన పక్కంటి రావు గారు చేసినట్టు చేయలేదు, పలానా రెడ్డి గారు చేసినట్టు చేయలేదు అన్న ఇన్ఫీరియర్ ఆత్మన్యూనతాభావం జనంలో ఉండటం నిజంగా ఇది ఎంత దురదృష్టకరం. ఆలోచన, మనిషికి ఆలోచన అనేది పూర్తిగా వదిలేసినట్టుగా కనిపిస్తున్నది. కన్జ్యూమరిజంను ప్రోత్సహించడానికి ఇలాంటివి చేస్తుంటారు అంటారు, కానీ ఎంతమందికి తెలుసు ఇలా ఆఫర్లో వచ్చే వస్తువులు నాసిరకం సరుకు అని? ఖచ్చితంగా నాసిరకం అనేవి. ఆ పట్టు చీరల స్థానంలో చైనా సిల్కులు, మెరుపులు, తళతళలు అవి చూస్తుంటే వాటికి ఇంట్రెన్సిక్ వాల్యూ, నిజమైన విలువ ఆల్మోస్ట్ ఏమీ లేనట్టే విలువ. కొన్ని వందలు కూడా ఉండదు, దాన్ని వేల రూపాయలు పెట్టి కొంటున్నారు. అలాగే డైమండ్స్ పేరుతోటి, డైమండ్ నగల పేరుతోటి రకరకాల లక్షలు లక్షలు పెట్టుకుంటున్నారు. అవి నిజానికి డైమండ్స్ నాణ్యతని నిర్ధారించే శక్తియుక్తులు కన్జ్యూమర్కి లేవు, కొనుగోలుదారులకు లేవు. షాపు వాడు ఎక్స్చేంజ్ ఇస్తాను అంటాడు, లేకపోతే మీరు బైబ్యాక్ అని చెప్తాడు, కానీ బైబ్యాక్ ఎప్పుడు చేయరు. మీరు డైమండ్ నెక్లెస్ మీరు తిరిగి ఏదైనా ఇచ్చినా, మీకు అనుమానం వచ్చి ఇచ్చినా, లేదా మోడల్ నచ్చక తిరిగి ఇచ్చినా కానీ వాడు ఇంకొక నగేస్తాడే తప్ప మీకు క్యాష్ ఇచ్చే అవకాశం లేదు. కానీ అలాంటి ప్రచారం చేస్తున్నారు, ప్రజలు నమ్ముతున్నారు. బాగా హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్, వాళ్ళని చూస్తే జాలేస్తుంది నిజంగా. గాజు పూసలు కొంటున్నారా వాళ్ళు, డైమండ్స్ కొంటున్నారా, లేకపోతే మ్యానుఫ్యాక్చర్డ్ డైమండ్స్ కొంటున్నారా, నిజమైన డైమండ్స్ ప్రకృతిలో లభించే డైమండ్స్ కొంటున్నారా అంటే ఖచ్చితంగా ప్రకృతిలో కొనే డైమండ్స్, దొరికే డైమండ్స్ కొనేవాళ్ళు చాలా అతి తక్కువ. ఇవంతా ఒక పెద్ద నాటకం, నాటక రాజకీయం. అది అది ప్రజలను బురిడీ కొట్టించడమే చాలా తెలివిగా. నాసి రకం సరుకు ఖచ్చితంగా వాటిని అమ్ముకోవడానికి బ్యాంకులతో కలిసి కంపెనీస్ చేసే కుట్ర అని కూడా ఈ వాట్సాప్ పైన చెప్తున్నారు. ఖచ్చితంగా నిజం చెప్తున్నారు. మనల్ని డెప్ట్ ట్రాప్ అంటే అప్పుల ఊబిలోకి దించి జీవితాంతం ఎడిక్టెడ్ అండ్ సూడో లైఫ్ స్టైల్కి అలవాటు చేయటం అని. అంటే మనల్ని ఒక లైఫ్ స్టైల్కి అలవాటు చేసి దానికంటే దిగువకి వెళ్లకుండా ఆ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడానికి రకరకాల అప్పులు చేసే పరిస్థితి సృష్టిస్తారు. మనం ఎంత భావదారిద్ర్యంతో బాధపడుతున్నాం అంటే లైఫ్ మొత్తం పక్క వాళ్ళని అనుకరించటం, అనుసరించటం, మన చుట్టాలు, కొలీగ్స్, ఫ్రెండ్స్ ఎవరైనా ఏం చేస్తే మనం అలా చేయకపోతే పరువు పోతుంది అనే స్థాయికి చేరుకుంది పరిస్థితి. ఇది అత్యంత విషాదకరమైన పరిస్థితి. అంటే ఇండిపెండెంట్ థింకింగ్, జీవితంలో బ్యాలెన్స్ లేని తరం తయారవుతుంది. వాళ్ళకి they are driven by media, they are driven by social media, they are driven by extraneous elements like organized companies, marketing people. అసలు నిజమేమిటో తెలుసుకోవాలన్న ఆలోచన కానీ, బిట్వీ వాళ్ళు చెప్పే ప్రచారంలో ఉన్న బిట్వీన్ the lines ఏంటో ఏమీ తెలియకపోవటము, అంటే అమాయకులను ఈ వ్యవస్థీకృత రంగంలో ఉన్న నెక్సెస్ ఆఫ్ ఎలైట్ అంటాం కదా, వాళ్ళు శిష్టజనులు కుమ్మక్కై అమాయక ప్రజలను మోసగిస్తున్నారని నిస్సందేహంగా చెప్పవచ్చు. అలాగే happiness of a person does not come out of luxuries, happiness is within you. సంతోషం అనేది మనలో ఉన్నది కాబట్టి వస్తువుల్లో లేదు, మనం వాడే వస్తువుల్లో లేదు. సంతోషము అంతర్గతమైనది, మన లోపల ఉన్నది, దాన్ని గమనించాల్సిన అవసరం ఉన్నది. ఐదు కోట్లు ఖర్చు చేసే కారు ఉంటే ఏం లాభం? మనతో స్వచ్ఛమైన మనసుతో ప్రయాణం చేసేవారు లేనప్పుడు. కోటి రూపాయలు విలువైన బెడ్ ఉంటే ఏం లాభం? నిద్ర సరిగా పట్టనప్పుడు. యాభై లక్షల విలువైన రోలెక్స్ వాచ్ ఉంటే ఏం లాభం? కుటుంబంతో, ఫ్రెండ్స్తో, తనతో తాను టైం స్పెండ్ చేయలేనప్పుడు.
అంటే వీటిలన్నింటినీ సంక్షిప్తపరిచి చెప్పొచ్చు. మన అవసరాలు పరిమితి తెలియకపోవటం మొదటి పొరపాటు. ఇతరులను చూసి వారిలా ఉండాలనే పీర్ ప్రెషర్ మనసులో దాపురిస్తుంది. ఆఫర్లు, పండుగలు, అదృష్టం అనే పేర్లతో అవసరం లేని ఖర్చులు, వాడని బట్టలు, విలాసవంతమైన వస్త్రాలు మన ఆత్మన్యూనతను దాచే మూతలు. చాలా స్పష్టంగా చెప్పారు. క్రెడిట్ కార్డుల మాయాజాలం, జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ అనే బలమైన ఉచ్చులో పడటం, బ్యాంకులు కంపెనీలు కలిసికట్టుగా కన్స్యూమర్ ట్రాప్ వేస్తున్నప్పటికీ మనం ఫ్రీ అనే పదంతో మోసపోతున్నాం. పేరు ప్రతిష్టల కోసం పెద్ద పెద్ద ఖర్చులు పెళ్ళిళ్లలోనూ ఉత్సవాల్లోనూ. నాసిరకం వస్తువులను ఆఫర్ అనే ముసుగులో అమ్మే మార్కెట్ కుట్ర. పక్కవారి జీవితం అనుసరించడమే మన జీవితం అయిపోయిన దుస్థితి. చివరిగా నిజమైన సంతోషం వస్తువులలో కాదు, మనలోనే ఉంది. ఒక మనిషి సంతోషం విలాసాల వల్ల రాదు, అంతర్శాంతి వల్ల వస్తుంది. కారు, మంచం, గడియారం ఇవి సౌకర్యాలు కానీ సంతోషానికి సూచికలు కావు అని గమనించాలి. అంటే ఈ చెవిటివాని ముందు శంఖం ఊదినట్లు జరగవచ్చు, కానీ ఖచ్చితంగా కొద్దిమంది అయినా బుద్ధిజీవులు వాస్తవాలను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు, తమ జీవిత మార్గాన్ని చక్కజేసుకుంటారు అని ఆశిస్తాను.